ఈరోజు తెలంగాణ భవన్లో బతుకమ్మకు సంబంధించిన 3 సీడీలను ఆవిష్కరిస్తున్న సందర్భంగా జరుగుతున్న ఈ కార్యక్రమ సభాధ్యక్షులు గౌరవనీయులు తులా ఉమ గారు, ఈ కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అక్క సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి గారు, కవిత గారు, మనకంటే ఎక్కువ విషయాలు ఇప్పుడే చెప్పిన అన్న దేశపతి గారు, అక్క లక్ష్మి గారు, పద్మక్క గారు, మిగతా సోదరీమణులందరికీ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయటానికి చేసిన ఇది మన పండగ, మన కార్యక్రమం, మనం వెళ్ళాలి అని చెప్పి పొద్దునే చక్కగా తయారై వచ్చిన మా అక్క చెల్లెళ్ళందరికీ, మా వెన్నుతట్టి ప్రోత్సహించే మా అన్నలందరికీ, మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. సీనన్న మాట్లాడిన తర్వాత బతుకమ్మ గురించి కానీ వాటి మరి గురించి ఏదైనా మాట్లాడాలి, మన సంస్కృతి సాంప్రదాయాల గురించి మాట్లాడటం అంటే చాలా పెద్ద సాహసం. నేను అంత పెద్ద సాహసం చేయను, కానీ నిజంగా బతుకమ్మ అంటేనే నువ్వు చల్లగా బతుకు అని మనకు బతుకు నేర్పినటువంటి ఈ బతుకమ్మ ఎంత ప్రకృతితో ఎంత ముడిపడి ఉందో అన్న చాలా చక్కగా చెప్పడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో భాగమైన ఈ బతుకమ్మను, ఈ పండుగను, బతుకమ్మలాడిన మహిళల్ని అంత గొప్పగా ఆదరించి అభిమానించి వాళ్లకు ప్రత్యేకతనిచ్చిన నాయకుడు మన నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. అన్నట్టు తెలంగాణ ఉద్యమంలో ఒక భాగమైన బతుకమ్మలు మా ఆడపిల్లలందరినీ గౌరవించుకోవాలని చెప్పి ఎన్నడూ లేని విధంగా దసరా సెలవులు ఇస్తూనే బతుకమ్మ చీరలు ఇవ్వాలని అనుకున్న తడువుగా మనల్ని చీరలిచ్చి గౌరవించుకోవటంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉండే నేతన్నలకు కూడా బతుకునివ్వాలనే ఆలోచనతోని కోటి మంది ఈ రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డులు కలిగిన కోటి మంది మహిళలకు కోటి చీరలు అనేక రకాలుగా అనేక డిజైన్లు రెండోసారి నుంచి మమ్మల్ని అందరినీ పిలిచి రామన్న చూపించేవాడు. ఆడపిల్లలు ఏం కోరుకుంటారు, ఎట్లుంటే బాగుంటుంది అనుకుంటారో చూడండి అని. మనం సామాన్యంగా కట్టుకునే చీరలు 6.5 మీటర్లు ఉంటుంది, కానీ నిజామాబాద్, ఆదిలాబాద్లో కొంతమంది అమ్మలు కట్టుకునే పెద్ద చీరలు 9 గజాల చీరలను కూడా నేయించి కోటి మంది మహిళల్ని గౌరవించుకున్న నాయకుడు కేసీఆర్ గారు. అన్నట్టు ఆ చీరల్ని తీసేసిండ్రు. ఆ బతుకమ్మకు ఒక రూపం లేకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలన సాగుతూ ఉంది. మార్పు అంటే అందరు ఏమనుకున్నారు, మన జీవితాల్లో గొప్ప మార్పు వస్తుంది, ఇంతకంటే ఎక్కువ మార్పు వస్తుంది అనుకున్నారు. కానీ ఇవాళ బతుకమ్మ, తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ మార్పు లేకపోతే కొన్ని పథకాల పేరు మార్పు వస్తుంది అనుకోలేదు. ఇవాళ కొంతమందికే ఇస్తాం, అందరికీ ఏమో అని చెప్తున్నారు. అధికారంలోకి రావటానికేమో అందరికీ అన్నీ అని చెప్పారు. అధికారం వచ్చిన తర్వాత కొందరికి కొన్నే ఇస్తామని చెప్తున్నారు. ఇది ఈ రాష్ట్రంలోనే ఉండే మా మహిళమ్మ తల్లులందరూ కూడా గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కోటి చీరలతో పాటు ఈ రాష్ట్రంలో ఉండే మహిళలు, చిన్న పిల్లలు తల్లి గర్భంలో అంకురార్పణ జరిగినప్పటి నుంచి కాటికి పోయే ముదసలి అవ్వ వరకు సంతోషంగా ఉండాలి అని అనేక పథకాలు రచించి అమలు చేసిన నాయకుడు కేసీఆర్ గారు. ఒక తల్లి గర్భవతిగా ఉంటే నా బిడ్డ ఏం తింటుందో, మరి ఎలా ఉందో అని చెప్పి ఒక తండ్రి మనసుతో ఆలోచించినట్టు కడుపు నిండా అన్నం పెట్టడం కానీ, తను ఎక్కడో మరి ఒకప్పుడు తండాల్లో గూడాల్లో నాటు వైద్యులు లేకపోతే మంత్రసానుల చేతిలో మరి ప్రసవాలు జరిగి చనిపోయే కాడి నుంచి వాళ్ళు హాస్పిటల్ వైపు పోయే విధంగా కేసీఆర్ కిట్ని తీసుకొచ్చి ఒకప్పుడు 33%గా ఉన్న ప్రసవాలను 75%కి తీసుకొచ్చి కేసీఆర్ కిట్ ఇస్తూనే వాళ్లకు అనేక రకాలుగా ఉన్న అంగన్వాడీ లేకపోతే ఆశా వర్కర్ల ద్వారా వాళ్లకు ఎలా ఉండడం ద్వారా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారో చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఈ ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లను కూడా వాళ్ళ శ్రమను దోపిడీ చేయొద్దు అని చెప్పి ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాకముందు ఇక్కడ అంగన్వాడీల జీతాలు 4,000 ఉంటే 13,800కు తీసుకెళ్ళి వాళ్ళతో 30% పీఆర్సీని కూడా వాళ్ళకి ఇవ్వటం అంటే ఏ ఒక్కరి శ్రమను దోచుకోలేదు, అందరినీ గౌరవించుకోవడం. ఒకప్పుడు 200 రూపాయలు ఉండే పెన్షన్ ఒక అవ్వకిస్తే లేకో వితంతువుకి ఇస్తే బీడీ కార్మికులకు, ఒంటరి మహిళలకు కూడా ఇచ్చి వాళ్ళు గొప్పగా గౌరవంగా బతకాలని 2,000 రూపాయలు వాళ్ళ పెన్షన్ వచ్చే విధంగా. మరి ఆడపిల్లలు అని అంటే గుండెల మీద కుంపటి అని అనుకునే స్థాయి నుంచి ఒక కళ్యాణ లక్ష్మి ద్వారా వాళ్లకు 1,00,116 ఇలా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు ఇచ్చి ఆదరించిన ఆడపిల్లల్ని, ఆడవాళ్లను గొప్పగా గౌరవించుకున్న నాయకుడు కేసీఆర్ గారు. అన్నట్టు నిజంగా ఇవాళ మన సంస్కృతిని సాంప్రదాయాల్ని కాపాడుతూనే, ఇది భావితరాలకు అందిస్తూనే, ఇది 10 కాలాల పాటు ఇలాగే ఉండాలి అని అంటే వీటిని గుర్తించి మనకు పరిచయం చేసి మనకు వాటి రుచి చూపించిన నాయకుడు కేసీఆర్ గారు మళ్ళీ తిరిగి ఈ రాష్ట్రాన్ని పాలించే రోజు రావాలి, మనకు ముఖ్యమంత్రి కావాలి. అప్పుడే ఎప్పుడు ఏం జరుగుతుందో అనే ఒక ఆందోళన లేకుండా, ఎప్పుడు ఏది ఉంటుందో ఉండదో అనే ఒక ఆందోళన లేకుండా మరి ఈ రాష్ట్రంలో ఉండే మహిళలు ముందుకు అడుగేసే అవకాశం ఉంటుందని చెప్పి ఈ వేదిక నుంచి నేను ఈ రాష్ట్రంలో ఉండే మహిళా లోకానికి పిలుపునిస్తూ, మరి ఎల్లుండి ఆదివారం రోజు అమావాస్య నుంచి అయ్యే ఎంగిలి పూల బతుకమ్మ నుంచి మొదలయ్యే మరి బతుకమ్మ పండుగల్ని జయప్రదం చేయాల్సిందిగా ఈ రాష్ట్రంలో ఉండే మహిళలందరూ, ఇప్పుడంటే మహిళలు రాజకీయాల్లోకి వచ్చారు, విద్యలోకి వచ్చారు, ఉద్యోగాల్లోకి వచ్చారు, కానీ ఒకప్పుడు సంవత్సరం అంతా కష్టపడినా ఎవరింట్లో వాళ్ళు ఏ పండుగలు చేసుకున్నా మరి కేవలం బతుకమ్మ అప్పుడు మాత్రమే మరి ఊళ్ళలో అందరు కలుసుకొని సంవత్సరం పొడుగున వాళ్ళు కొన్న చీరలు నగలు ప్రదర్శించుకుని మనల్ని మనం గౌరవంగా గొప్పగా చెప్పుకునే ఒక పండుగ బతుకమ్మ పండుగ. అలాంటి బతుకమ్మ మళ్ళీ ఆదివారం నుంచి మొదలు కాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మా సోదరి మళ్ళందరికీ నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇందాకే అక్క వాళ్ళు అంటారు, కవిత గారు అన్నట్టు ఆదివారం రోజే మనం ఇక్కడి నుంచే మొదలుపెట్టి మన మన జిల్లాలో మన మన ప్రాంతాల్లో మనం ఆడుకోబోతున్నాం కాబట్టి మళ్ళీ వెనక్కి రాకుండా మొదటి రోజే ఈ భవన్లో మనం ఈ బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మను నిర్వహించుకుంటున్నాం. ఇక్కడ వచ్చిన మహిళా సోదరి మళ్ళందరూ తమ బాధ్యతగా దీన్ని విజయవంతం చేయడానికి అందరూ కృషి చేయాలని చెప్పి మరి మిమ్మల్ని అందరినీ కోరుతూ, ఇవాళ 3 కొత్తగా మళ్ళీ బతుకమ్మ పాటలు సీనన్న చెప్తా అంటే అన్నతోని ప్రతిరోజు ఒక గంట మన సంస్కృతి గురించి, మన సాంప్రదాయాలు ఎట్లా వచ్చినాయి, ఏ విధంగా నిజంగా మన భాష ఉండేది అనేది వారి నుంచి రోజు ఒక గంట చెప్తే నిజంగా మన జీవితాలు ధన్యమైపోతాయని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మరిన్ని పాటలు, మరిన్ని మరి రూపాలు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మమ్మల్ని అందరినీ నిన్న ఈ ప్రోగ్రాంకి రామన్న రావాల్సి ఉండే, కానీ మీ పండుగ మీరందరూ కలిసి చేయండి అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఇవాళ మీ ముందు మాట్లాడే అవకాశం ఇచ్చిన మన ప్రియతమ నాయకులు, మన దైవ సమానులు, తండ్రి సమానులు కేసీఆర్ గారికి, మన సోదరులు మనల్ని అన్నింటిలో ప్రోత్సహిస్తున్న రామన్నకు, మన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. జై తెలంగాణ, జై కేసీఆర్.